మనం రోజు వాడే పాలు, పెరుగు, నెయ్యి ఇవన్నీ కూడా కల్తీనా కాదా అని ఎలా తెలుసుకోవాలని చాలా వరకు అనుమానం వస్తుంది కదా! ఈ రోజు వీడియోలో అది తెలుసుకుందాం. నెయ్యి నిజంగానే కల్తీది వాడుతున్నామా? ఒకవేళ కల్తీ అయితే దాన్ని ఎలా తెలుసుకోవాలి? చూసేద్దాం. ఈ రోజుల్లో కల్తీలు ఎక్కువైపోతున్నాయి. కల్తీ చేసే మనుషులు ఎక్కువైపోతున్నారు. ముఖ్యంగా తినే ఆహారాన్ని కల్తీ చేస్తున్నారు. దీంతో ఆరోగ్యం ప్రమాదంలో పడుతుంది. ఇక రెండు రాష్ట్రాల్లో కల్తీ నెయ్యి గురించి నేను చెప్పాల్సిన అవసరమే లేదు. కల్తీ నెయ్యి తింటే ఆరోగ్యం ప్రమాదంలో పడుతుందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. మీరు బయట కొన్న నెయ్యి స్వచ్ఛమైనదా లేదా కల్తీ జరిగిందా అని అనుమానం ఉంటే మీకోసం రెండు సింపుల్ చిట్కాల్ని షేర్ చేస్తాను, చూసేయండి. మన తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు హాట్ టాపిక్ కల్తీ నెయ్యి. ఇప్పుడు ఎక్కడ విన్నా ఈ రెండే వినిపిస్తూ ఉన్నాయి. మన ఇంట్లో చాలా వరకు నెయ్యి వాడుతూ ఉంటాం. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని తింటే చాలా మంది కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే కల్తీ నెయ్యితో అన్నం కలుపుకొని తింటే పిల్లలు అనారోగ్య బారిన పడుతున్నారట. అయితే నెయ్యితో అన్నం కలుపుకొని గోరుముద్దలు తింటూ ఉంటే ఆ ఆనందమే వేరు అని పిల్లలు అభిప్రాయపడుతూ ఉంటారు. ఇక ఆరోగ్య నిపుణులు నెయ్యిని సూపర్ ఫుడ్ అని కూడా చెప్తూ ఉంటారు. మరి ఈ కల్తీ నెయ్యిని ఎలా కనుక్కోవాలి? జీర్ణక్రియ, రోగనిరోధక శక్తి, హార్మోన్ల సమతుల్యత, మానసిక ఆరోగ్యానికి నెయ్యి చాలా ప్రయోజనకరంగా ఉంటుందని నిపుణులు చెబుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు కల్తీ నెయ్యి గురించి హాట్ టాపిక్గా నడుస్తుంది కాబట్టి దీంతో చాలా మందికి ఇంట్లో వాడే నెయ్యి నిజంగా స్వచ్ఛమైనదా కాదా అని తెలుసుకోవడం కష్టతరం అయిపోయింది. కూరగాయలు దగ్గర నుంచి పాలు, నెయ్యి అన్నీ కూడా కల్తీ అని అనుమానపడుతున్నారు. శుద్ధి చేసిన నెయ్యిలు లేదా రసాయన రుచుల్ని కలిగి ఉండే కల్తీ నెయ్యి సమస్య మార్కెట్లో వేగంగా పెరుగుతుంది. అలాగే నెయ్యి ఆరోగ్యానికి మేలు చేయకపోగా హాని చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఇక పోషకాహార నిపుణులు దీన్ని వాడటం వల్ల అనారోగ్య బారిన పడతారు అని సూచిస్తున్నారు. బ్రాండ్ పేరు లేదా ప్యాకేజింగ్ పై మాత్రమే ఆధారపడటం లేదని తెలుపుతున్నారు. దీని ప్రకారం సింపుల్గా రెండు టెస్టులతో ఇంట్లోనే కల్తీ నెయ్యిని గుర్తించవచ్చు. నెయ్యి స్వచ్ఛతను తనిఖీ చేయటానికి ఈ పరీక్ష చాలా సులభం అంటున్నారు. ఇందుకోసం ఒక గ్లాస్ శుభ్రమైన గది ఉష్ణోగ్రత కలిగి ఉన్న నీటిని తీసుకోండి. ఇప్పుడు ఒక చెంచా నెయ్యిని తీసుకొని ఆ గ్లాస్ నీటిలో వేసి జాగ్రత్తగా గమనించండి. స్వచ్ఛమైన నెయ్యి అయితే నీటి ఉపరితలం పైన తేలుతుంది. అంతేకాకుండా నీటిలో కరగదు. అదే కల్తీ నెయ్యి అయితే నెమ్మదిగా కరిగిపోతుంది, లేదంటే గ్లాస్ అడుగు భాగాన స్థిరపడవచ్చు. స్వచ్ఛమైన నెయ్యి నీటి కంటే భిన్నమైన కూర్పును కలిగి ఉంటుంది. అందుకే ఇది నీటిలో కరగదని చెబుతున్నారు. అడుగు కూడా అంటదట. అది కల్తీ నెయ్యి అయితే మాత్రం సాంకేతికంగా కింద అడుగు భాగాన అంటొచ్చు. ఈ పరీక్ష చేయటం వల్ల నెయ్యి కల్తీయా కాదా అని కొన్ని సెకండ్లోనే తెలుసుకోవచ్చంట. మీ అరిచేతిపై అర టీ స్పూన్ నెయ్యి వేయండి. నెయ్యి వేసిన తర్వాత కొన్ని సెకండ్ల పాటు వేచి ఉండండి. అదే స్వచ్ఛమైన నెయ్యి అయితే మీ చేతిలో వెంటనే కరిగిపోతుంది.
నకిలీ లేదా కల్తీ నెయ్యి కరగడానికి ఎక్కువ సమయం పడుతుంది లేదా మీ అరిచేతి మొత్తం జిగట జిగటగా మారుతుంది. ఎందుకంటే స్వచ్ఛమైన నెయ్యి దాదాపు థర్టీ సెవెన్ డిగ్రీస్ కలిగి ఉంటుందంట. ఇది మన శరీర ఉష్ణోగ్రతకు దాదాపుగా సమానంగా ఉంటుంది. నిజమైన నెయ్యి మీ చేతిలో వేసుకున్న వెంటనే కరిగిపోతుంది. అది నకిలీ నెయ్యి అయితే కరగడానికి సమయం పడుతుంది. సో ఈ రెండు టెస్టుల ద్వారా మీ చేతిలో ఉన్న నెయ్యి స్వచ్ఛమైనదా నకిలీయా అని తెలుసుకోవచ్చట. మరి ఈ వీడియో చూసిన తర్వాత మీ అందరు కూడా నెయ్యి తెచ్చుకున్న తర్వాత వెంటనే ఏ విధంగా టెస్ట్ చేయాలని మీ అందరికీ అర్థమైంది కదా. సో ఇంకో వీడియోతో మళ్ళీ మీ అందరి ముందుకు వస్తాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి our channel.